Bigg Boss fame Sonia Akula త్వరలో తల్లి కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. తన సీమంతం హైదరాబాద్లో ఎంతో ఘనంగా జరిగింది. గ్రీన్ కలర్ పట్టు చీరలో సోనియా ఆకుల ఎంతో కళగా కనిపించారు. ఈ సీమంతంలో బుల్లితెర సెలబ్రిటీలు ఎంతోమంది తళుక్కున మెరిశారు. సోనియా ఆకుల సీమంతంకి విచ్చేసి ఆవిడికి శుభాకాంక్షలు తెలిపిన మన సెలబ్రిటీల ఫోటోలు, వీడియోలు మీరు కూడా చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.